నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్ డాక్టర్ చిట్టుబొట్ల మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. అలాగే వీరు ప్రత్యేకంగా ఇంటింటా ఆయుర్వేద వైద్యం అనేసి చాలా వరకు బుక్స్ రాశారు. ఈయన మీకు అందరికీ తెలుసు. ప్రత్యేకంగా పరిచయం ఈయన గురించి ప్రత్యేకంగా మీ అందరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అందరికీ సుపరిచితుడు అయినటువంటి చిట్టుబొట్ల మధుసూదన్ గారితో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్. సార్, చాలామంది మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. చాలామంది కామెంట్స్ రూపంలో కూడా మమ్మల్ని అడుగుతున్నారు, అసలు మోకాళ్ళ నొప్పులకి కీళ్ళ నొప్పులకి తగ్గాలి అనేసి అంటే ఆయుర్వేదం ప్రకారం ఎలాంటి చిట్కాలు పాటించాలి, ఎలాంటి పద్ధతిని అనుసరించాలి అనేసి చాలామంది అడుగుతుంటారు. మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం చూసినట్టయితే మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా చేసి ఉంటారు మీరు, ఇలాంటివి తగ్గించుంటారు చాలామందికి. సో మీ ఎక్స్పీరియన్స్ అంతా కలగలిపి ఈరోజు మా ప్రేక్షకుల కోసం కీళ్ళ నొప్పులు తగ్గడానికి ఏదైనా రెమెడీ చెప్పండి.
చాలా మంచి ప్రశ్నమ్మా. మా ఎక్స్పీరియన్స్లో ఈ యొక్క ఔషధాన్ని వాడి ఎంతోమంది బాగుపడ్డారమ్మా. వాళ్ళు కూడా మాకు ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు అనమాట. వాళ్ళ మెడిసిన్ తయారు చేసుకొని మోకాళ్ళ నొప్పులను తగ్గించుకొని ఆ ఆనందాన్ని మాతో చాలామంది పంచుకుంటుంటారమ్మా. మేము దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి కూడా నా అనుభవంలో కూడా ఇది చాలామందికి చెప్పాను, వాడుతున్నారు, వాడారు, మంచి ఫలితాలు కూడా పొందారమ్మా. ఆ టిప్పు చెప్తాను చూడండి అమ్మా. సింపుల్ రెమెడీమా. మీకు అది ఔషధాలు చెప్తే, ఆహార ఔషధాలు చెప్తే ఇంతేనా అని చెప్పేసి ఆశ్చర్యం వేస్తుంది అనమాట. కేవలం మూడు పదార్థాలతో మోకాళ్ళ నొప్పులకి బ్రహ్మాండమైనటువంటి ఆయిల్ తయారు చేసుకోవచ్చమ్మా. Best pain reliever, pain killer అని చెప్పుకోవచ్చు. పూసినటువంటి తక్షణమే దాని ప్రభావం చూపించేసి చిటికెలు వేసినట్టు నొప్పి తగ్గేటువంటి అత్యంత సమర్థవంతమైనటువంటి ఔషధం ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధమమ్మా. దీనికి మూడు పదార్థాలు కావాలమ్మా. అల్లపు రసం, నువ్వుల నూనె, కర్పూరం. కర్పూరం అనేసరికి మళ్ళీ మీకు డౌట్ వచ్చి ఉంటుంది, పచ్చ కర్పూరమా డాక్టర్ గారు, లేకపోతే హారతి కర్పూరమా, ఉంట కర్పూరమా? మనం దేవునికి వాడేటువంటి కర్పూరం వాడుకుంటే సరిపోతుందమ్మా, అంతే, దానికి ఏం అవసరం లేదు. ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే మా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క భాగము అల్లపు రసం తీసుకోవాలమ్మా. ఉదాహరణకి నీకు ఉదాహరణ చెప్తామా, దీన్ని బేస్ చేసుకుని ఎక్కువైనా తయారు చేసుకోవచ్చు. ఒక హండ్రెడ్ ఎంఎల్ అల్లపు రసం తీసుకున్నారనుకోండి, టూ హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకోవాలి అమ్మా. దానికి సంబంధించి ఒక పది గ్రాములు కర్పూరం తీసుకోవాలి. అది ఫార్ములాకి. మరి ఔషధం ఎలా తయారు చేయాలంటే ఫస్ట్ ఒక పాత్రలో మా నువ్వుల నూనె ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకోవాలి. అందులో అల్లపు రసం హండ్రెడ్ ఎంఎల్ అల్లపు రసం కలిపేసేయాలి. కలిపేసేసి పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీదమ్మా. మళ్ళీ మీకు ఇక్కడ సందేహం రావచ్చు, సన్న మంట మీద అని డాక్టర్ గారు చెప్తున్నారు ఎందుకని చెప్పేసి. సన్న మంట మీద ఎందుకంటే మా ఆ యొక్క ఔషధంలో ఉన్నటువంటి ఔషధ తత్వాలు ఎక్కువ మంట పెడితే తగ్గిపోతాయమ్మా. ఔషధ శక్తులు సన్నగిల్లుతాయి కాబట్టి సన్న మంట మీదనే ఔషధాన్ని తయారు చేసుకోవాలి అమ్మా. కాబట్టి సన్న మంట మీద సిమ్లో పెట్టుకోవాలి. ఆ విధంగా పొయ్యి మీద పెట్టేసేసి అల్లపు రసం అంతా ఎగిరిపోయేసేసి నూనె మాత్రమే మిగిలేటట్టు మరిగించాలమ్మా.
మళ్ళీ ఇక్కడ మీకు ఇంకో సందేహం కూడా వస్తుంటుంది. నేనే మీ సందేహం కూడా నేను చెప్తాను.
నా సందేహాలు కూడా మీరే తీర్చేయండి.
అవునమ్మా, మీకు ఇంకో సందేహం వచ్చి ఉంటుంది, ఎట్లా తెలుస్తుంది డాక్టర్ గారు అని చెప్పేసి. దానికి చెప్తానమ్మా. ఎప్పుడైతే ఔషధం తయారైందో అప్పుడు నురుగు రావడం మొదలవుతుందమ్మా. నురుగు వచ్చిందంటే అల్లపు రసంలో ఉన్నటువంటి నీటి శాతం అంతా తగ్గిపోయేసేసి ఔషధ గుణాలన్నీ నువ్వు నూనెకి వచ్చాయని చెప్పేసి అర్థం. నురుగు రావడం మొదలైన తర్వాత, నురుగు వచ్చిన తర్వాత ఆ పదార్థాన్ని ఆయిల్ను కిందికి దించేసేయాలమ్మా. దించేసేసి ఉడగట్టేసి, ఉడగట్టిన తర్వాత కర్పూరాన్ని ఎలాగంటే పౌడర్ అయిపోతుందమ్మా. పది గ్రాముల కర్పూరం పొడేసి మూత పెట్టేసేయాలి. ఇంతేమ్మా. ఒక్క అరగంట అవసరాన్ని బట్టి ఒక గంటలోపు చల్లారిపోతుంది. బ్రహ్మాండమైనటువంటి పెయిన్ రిలీవర్ ఆయిల్ తయారైపోతుందమ్మా. మనకు మార్కెట్లో ఏ చిన్న ఆయిల్ తీసుకున్నా దాదాపు డెబ్బై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, మూడు వందలు, నాలుగు వందలు ఇట్లా రకాలు ఉన్నాయమ్మా. ఇది ప్రమాణం ఎక్కువగా ఉంటుంది, చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు, అందరికీ తెలిసినటువంటి ఔషధాలు. ఈ రోజుల్లో మోకాళ్ళ నొప్పుల సమస్య ప్రతి ఇంట్లో చాలామందికి ఉంటున్నాయమ్మా. మనం ఈ ఆయిల్ను తయారు చేసి పెట్టుకున్నట్లయితే గిన చాలా అద్భుతంగా మోకాళ్ళ నొప్పుల సమస్య నుంచి బయటపడవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో మెండైనటువంటి ఫలితాన్ని కూడా పొందవచ్చమ్మా. ఎందుకంటే వస్తువులు మనకు తెలిసినటువంటివి, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు, ఫలితం కూడా తొందరగా పొందవచ్చమ్మా. కాబట్టి ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. పైన పూత మందే కదమ్మా, కాబట్టి పైన పూసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ తయారు చేసుకున్నామా. సమస్య తీవ్రంగా ఉంటే రోజు రెండు సార్లు వాడుకోవాలమ్మా, లేదంటే ఒక్కసారి వాడుకున్నా సరిపోతుంది. తగినంత ఈ యొక్క నూనెను తీసుకొని ఈ మోకాళ్ళ భాగంలో చుట్టంతా అప్లై చేసి సున్నితంగా మర్దం చేయాలమ్మా. ఇంతే మనం చేయాల్సింది. ఈ విధంగా చేయడం వల్ల ఈ యొక్క అల్లపురసంలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, కర్పూరంలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, నువ్వులో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఇవన్నీ కూడా ఈ మోకాళ్ళ భాగంలో అద్భుతంగా పనిచేసేసి అక్కడ మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు అక్కడ కొన్ని కొన్ని రకాలైనటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయమ్మా. వాటి వల్లనే నొప్పి వస్తుంటుంది. సో ఈ యొక్క ఔషధం మనం పైపూత మందుగా వాడుకోవడం వల్ల కూడా ఆ ఔషధంలో ఉండే సారం లోకల్గా స్థానికంగా చర్మం పీల్చుకొని ఆ యొక్క హానికారకమైనటువంటి పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా ఆ యొక్క పదార్థాల యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేసి నొప్పిని తగ్గిస్తాయి. కాబట్టి ఈ పెయిన్ కిల్లర్స్ వాడుకొని ఏదో కిడ్నీస్ దెబ్బ తినడము, లివర్ దెబ్బ తినడము, మెదడు దెబ్బ తినడము, లేకపోతే ఏదైనా బోన్స్ దెబ్బ తినడము, ప్రేవులు దెబ్బ తినడము, ఇలాంటి ఇబ్బంది పడకుండా ఇలాంటి తైలాలు వాడుకుంటే చాలా వరకు ఉపయోగం, చాలా అద్భుతంగా ఉంటుంది కదమ్మా. మరీ అవసరం అంటే క్షేమదాయకమైనటువంటి ఔషధాలు ప్రకృతిలో అనేక రకాలైనటువంటి ఔషధాలు ఉన్నాయి మనకి. కడుపులోకి కావాలంటే దీర్ఘకాలికంగా కూడా వాడుకోవచ్చు. మీరు అన్నట్లు స్పాట్లో వెంటనే రిలీఫ్ వచ్చేదానికి ఈ ఆయిల్ పనిచేస్తుంది. కాబట్టి చీప్ అండ్ బెస్ట్ అమ్మా. ఇప్పుడు ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరూ వాడుకోవచ్చు, అన్నీ మనకు దొరికే వస్తువులే. కాబట్టి ఇలాంటి మన కేవలం అవగాహన లోపం చేత మనము వందలు వేలు ఖర్చు పెట్టేసి ఇలాంటి తైలాలు కూడా తీసుకుంటున్నాం. కాబట్టి చాలా వరకు ఇలాంటి చిన్న చిన్న వాడుతూనే సరిపోతుందమ్మా.
యాక్చువల్లీ మోకాళ్ళ నొప్పులు వస్తే ఎలాంటి మందు తయారు చేసుకోవాలి అనేసి చెప్పారు. అలాగే అసలు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి సార్?
సవా లక్ష కారణాలమ్మా. చాలామందిలో వెయిట్ ప్రధానమైనటువంటి కారణం, రెండవది పోషకాహార లోపం కారణం, మూడవది షుగరు, నాలుగవది వయస్సు, ఐదవది విటమిన్ డి లోపం.
అమ్మా. ఇట్లా రకరకాలైనటువంటి కారణాల వల్ల వస్తుంటాయమ్మా. కాబట్టి వెయిట్ ఉన్నటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఆ బరువు అంతా మోకాళ్ళ మీద పడేసేసి త్వరగా కార్టిలేజ్ అనేటువంటి పదార్థం దెబ్బతినేసి అక్కడ అరిగిపోయింది అంటారమ్మా. మోకాళ్ళ గుజ్జు తగ్గేసి నొప్పులు వస్తుంటాయి సర్వసాధారణంగా. రెండవది ఏంటంటే ఈ షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో కూడా, వ్యాధిగ్రస్త వాళ్ళలో కూడా షుగర్ లెవెల్స్ సరిగ్గా కంట్రోల్ కాకపోవడం కానీ, దీర్ఘకాలం పాటు ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తి తగ్గడం వల్ల షుగర్లో ఒక సైడ్ ఎఫెక్ట్లో భాగంగా గుజ్జు ఉత్పత్తి చేయడం తగ్గిపోతుంది మోకాళ్ళ భాగంలో. కాబట్టి చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి వాళ్ళ షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో కూడా. అదేవిధంగా పోషకాహార లోపం, కొన్ని రకాలైనటువంటి పోషకాహారాలు మనం సరిగ్గా తీసుకోలేకపోవడం చేత కూడా ఈ యొక్క సమస్య వస్తూ ఉంటుంది. అదేవిధంగా విటమిన్ డి లోపము. సో విటమిన్ డి ఈ రోజుల్లో ఎవరికి ఉండడం లేదు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా నాలుగు గోడల మధ్యలో మన జీవితాలు అయ్యాయి కాబట్టి సూర్యుడి నుంచి మనకు విటమిన్ డి రావాలి సర్వసాధారణంగా. ఆహార పదార్థాల్లో కొద్దో గొప్ప ఉంటుంది కానీ అది మనకు సఫిషియెంట్గా సరిపోదు అనమాట. ప్రధానంగా సూర్యుడి నుంచి మనకు విటమిన్ డి ఉత్పత్తి బాడీలో జరుగుతూ ఉంటుంది. సో అది లేనప్పుడు ఎప్పుడైతే విటమిన్ డి లోపం మనలో ఉందో అప్పుడు మనం పోషక పదార్థాలు తీసుకున్నా, కొంతమంది చెప్తుంటారు కాల్షియం తీసుకుంటే మోకాళ్ళ నొప్పులకు మంచిది, ఎముకలకు మంచిది అని చెప్పేసి. మనం విటమిన్ డి లోపం ఉన్నప్పుడు కాల్షియం మాత్రలు టన్నులు టన్నులు, బస్తాలు బస్తాలు, లారీ లారీలు మింగిన ప్రయోజనం ఉండదమ్మా. సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి తప్ప ఇంకా బెనిఫిట్స్ ఉండవు. ఎందుకంటే విటమిన్ కాల్షియం శరీరం పీల్చుకోవాలి, శరీరానికి ఉపయోగపడాలంటే మనకు డి విటమిన్ ఉండాలి. మనకు డి విటమిన్ లేదు కాబట్టి కాల్షియం తీసుకున్నా ప్రయోజనం ఉండడం లేదు. కాబట్టి డి విటమిన్ను మనం రెక్టిఫై చేసుకొని అటు కాల్షియం ఉన్నటువంటి పదార్థాలను ఆహార రూపంలో కానీ ఔషధ రూపంలో కానీ వాడుకుంటే ఉపయోగం ఉంటుంది తప్ప అది వాటి అవగాహన లోపంతో మనం కాల్షియం మందులు ఏ పద్ధతిలో వాడుకున్నా ఆశించినటువంటి ఫలితాలు కలవమ్మా. ఇలా రకరకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయమ్మా. కాబట్టి కారణాన్ని బట్టి చికిత్స తీసుకోవడం ఒకటి చెప్పాను కదా. వయస్సు దేహధర్మాల్లో భాగంగా అరుగుదల మొదలవుతుందమ్మా. కాబట్టి అరిగినప్పుడు ఈ మోకాళ్ళ భాగంలో కూడా గుజ్జు తగ్గిపోవడము, ఆ గుజ్జు అనేది ఇది లూబ్రికేషన్ ఇస్తుంటుంది అనమాట. ఆ గుజ్జు తగ్గడం వల్ల, లూబ్రికేషన్ తగ్గడం వల్ల, ఫ్రిక్షన్ జరగడం వల్ల, అంటే ఇప్పుడు పైన ఉన్నటువంటి ఎముకకి కింద ఉన్నటువంటి ఆ రెండు ఎముకలకి మధ్యలో గ్యాప్ లేకపోవడం చేత ఆ ఎముకలు ఒకదానికొకటి రాసుకోవడం వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ జిగురు గుజ్జు తగ్గిపోతే ఈ సమస్య వస్తుంటుంది. వయస్సులో దేహధర్మాల భాగంగా ఇది వస్తుంటుంది అనమాట. కాబట్టి వయస్సు వచ్చినటువంటి వాళ్ళలో కూడా ఇది కలుగుతుంటుందమ్మా. ఏది ఏమైనప్పటికీ కారణం ఏది ఉన్నప్పటికీ ఆ కారణాన్ని బట్టి చికిత్స తీసుకోవాలి. బట్ పైపూత మందుగా అయితే వెంటనే కొంచెం కంఫర్టబిలిటీ రిలీఫ్ కోసము, పెయిన్ తగ్గేదానికి, నొప్పి తగ్గేదానికి నేను చెప్పినటువంటి అల్లంతో తయారు చేసుకున్నటువంటి ఆయిల్ చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
అలాగే సార్, మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి ఎలాంటి ఆయుర్వేదిక్ చిట్కా చాలా చక్కగా పనిచేస్తుందని చాలా బాగా చెప్పారు sir. Thank you so much sir.